మా వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
కుటుంబం కథ. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు తన భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలు రాజు, గీతాతో సంతోషంగా జీవించేవాడు. తన పొలంలో కష్టపడి పని చేసి కుటుంబాన్ని పోషించేవాడు. రాజు తెలివైనవాడు, చదువులో మెరుగ్గా ఉండేవాడు. గీత శ్రద్ధగా ఇంటి పనుల్లో తల్లికి సహాయం చేసేది. రామయ్య తన పిల్లల భవిష్యత్తు మెరుగ్గా ఉండాలనే కలలు కనేవాడు. కానీ అనుకోని సంఘటన అతని కుటుంబాన్ని ఒక పెద్ద పరీక్షకు గురిచేసింది. ఒక సంవత్సరం తీవ్ర వర్షాభావం వల్ల రామయ్య పొలంలో పంట పండలేదు. అప్పులు ఎక్కువయ్యాయి. కుటుంబాన్ని పోషించడం కష్టంగా మారింది. ఆ పరిస్థితిని చూడలేక రాజు తన చదువు వదిలేసి పట్టణానికి వెళ్లి పని చేయాలని అనుకున్నాడు. కానీ రామయ్య ఆలోచన మార్చాడు. చదువు నీ భవిష్యత్తును మెరుగుపరుస్తుంది. నేను ఎలా అయినా కుటుంబాన్ని పోషిస్తాను. నువ్వు నీ చదువు కొనసాగించాలి అని రాజుకు హితవు చెప్పాడు. లక్ష్మి కూడా ఇంట్లో చిన్న చిన్న పనులు చేసి ఆదాయం తెచ్చింది. గ్రామస్తులు కలిసి రామయ్యను సహాయపడ్డారు. కొన్నాళ్లకు రాజు బాగా చదివి మంచి ఉద్యోగం సంపాదించాడు. అతను తన కుటుంబాన్ని ఆర్థికంగా నిలబెట్టాడు. ఆ కుటుంబం మళ్లీ సంతోషంగా జీవించసాగింది. ఆ కష్టకాలం వారిని మరింత దగ్గర చేసింది. కుటుంబం అనేది కష్ట సమయంలో కలిసి ఉండే బంధం అనే విషయాన్ని రాజు అర్థం చేసుకున్నాడు. పాఠం: కుటుంబం అంటే రక్త సంబంధం మాత్రమే కాదు, అది ప్రేమ, సహాయం, నమ్మకంతో నిండిన బంధం. కష్టాలు వచ్చినా ఐక్యత ఉంటే అన్నీ దాటుకోవచ్చు.